శుభోదయం అండి. అమ్మకు ప్రేమతో ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఎదుటి మనిషిని ఏదైనా అడిగినప్పుడు మనం సగం చచ్చిపోతేనే వాళ్ళని ఏదైనా అడగగలం. అంటే మన ఆత్మగౌరవాన్ని మనం నిలువున చంపేస్తేనే ఎదుటి వాళ్ళని ఏదైనా మనం చేయి చాచి అడగగలం. మా తాతగారు అనేవారు, ఎదుటివారిని ఏదైనా అడగాలి అంటే మనం సగం చనిపోయిన వ్యక్తితో సమానమని. అలానే ఎవరైనా తన ముందు చేయి చాచితే లేదు అన్నవాడు పూర్తిగా చనిపోయిన వాడితో సమానమని అంటారు. ఇది ఏదో లోక నానుడి ఉంది అలా. అయితే దాని గురించి ఏమిటో ఎందుకో తెలుసుకుందామా? బాల్యం నుంచి మనిషి ఎదిగిన కొద్దీ కోరికలు పెరుగుతూ ఉంటాయి. వాటిలో మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి. కొన్ని ధర్మబద్ధమైనవి, కొన్ని అనైతికమైనవి. ఈ కోరికలు తీర్చుకోవడానికి ఎన్ని పథకాలు వేస్తాడో, ఎన్ని దారుల్లో వెడుతుంటాడో చెప్పలేం. ప్రతి కోరిక సుఖమిస్తుందని భ్రమపడతాము. శ్రమ పడకుండా కోరికలు తీరాలని తాపత్రయపడుతుంటాము. ఎవరి వల్ల కోరికలు తీరకపోతే ఇక దేవుడు వెంట పడతాము. కోరికలు విలువలను బట్టి మొక్కులు చెల్లిస్తుంటాము. ఒక కోరిక తీరగానే మరొక కోరిక పుట్టుకొస్తుంది. దానికోసం మళ్ళీ మొక్కుతాము. కోరికలు తీరడం కోసమే తీర్థయాత్రలు చేస్తాము, టెంకాయలు కొడతాము, అర్చనలు, అభిషేకాలు, యాగాలు, ప్రదక్షిణలు, దక్షిణలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలు ఇలా ఎన్నెన్నో చేస్తూనే ఉంటాము. కోరికల్లో ఏ ఒక్కటి తీరకపోయినా విపరీతమైన ఆవేదన, అశాంతి, దుఃఖం, దిగులు వీటితో కుంగిపోతూ ఉంటాం. ఎదుటి మనిషిని ఏదైనా అడిగినవాడు సగం చనిపోయిన వాడితో సమానమని, ఎవరైనా తన ముందు చేయి చాచితే లేదు అన్నవాడు పూర్తిగా చనిపోయిన వాడితో సమానమని అంటారు.
లేదు పొమ్మని అనేవాడు లక్షణము చెప్పారు. అలాగే ధార్మిక నిష్ఠతో కూడిన మన కోరికలు తీర్చేవాడు సర్వాంతర్యామి ఒక్కడే. అది తెలిసి కూడా స్వామిని కోరికలు తీర్చమని వేడుకోవడం అవివేకం. మనకు యోగం ఉంటే భగవత్కృప ప్రసాదం లభిస్తుంది. దేనివల్ల చెడిపోతామో అది దేవుడు ఇవ్వడు. బుద్ధి చాంచల్యం కలిగినప్పుడు వినాశకాలం దాపురించినట్లే ప్రారబ్ధ దుఃఖాలు అనుభవిస్తూ దేవుణ్ణి నిందించి ప్రయోజనం లేదు. జ్ఞాని అయిన వాడు తామరాకు మీద నీటిబొట్టులా వ్యవహరిస్తాడు. సుఖాలకు పొంగిపోడు, దుఃఖాలకు కుంగిపోడు. సంతృప్తితో జీవిస్తున్న వాడికి కోరికలు కలగవు. సాటి మనిషినే కాదు, పరమాత్మను కూడా ఏమీ అడగడు. భగవన్నామస్మరణ తన ధర్మం అనుకుంటాడు. భక్తి బాంధవ్యమే తన జీవన కావ్యంగా భావిస్తాడు. దైవ సన్నిధే తనకున్న పెన్నిధి అని అనుకుంటారు. భగవద్భజనకు తావులేని మోక్షం నాకెందుకు స్వామి అని అడిగిన రామదాసు భక్తి పారవశ్యానికి భాష్యం చెప్పగలమా అని నిష్కామ భక్తి ఆనందాశ్రువులతో తడిసిన భక్తి. అడగకుండానే అమ్మ అన్నం పెడుతుంది, అడగకుండానే నాన్న హితవు నడక నేర్పిస్తారు, అడగకుండానే గురువు బోధిస్తాడు. మానవ జన్మకు ఇంతకు మించి కావలసిందేముంది? దారి కనబడుతుంది. ప్రయాణం చేయడం, గమ్యం చేరడం మన బాధ్యత. లక్ష్యం అందుకోవడం మన చేతిలోని పని, మన కృషి మీద ఆధారపడి ఉంది. ఇంకా ఏమిటో ఎవరినో అడగడమేమిటి? అది అజ్ఞానం, అలసత్వం, అవివేకం. ఎవ్వరినీ ఏమీ అడగవద్దు. అందులోనూ అంతర్యామిని ఏ ఒక్కటి అడగకూడదు. అందందగింది అందుతుంది, అందకూడనిది అందదు. ఇంతే కదా. శ్రీమాత్రే నమః.